హలో అండి అందరికీ, welcome to Suma vantalu. ఇవాళ ఆనియన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. దీన్నే గట్టి పకోడీ అని కూడా అంటారండి. స్వీట్ షాప్ స్టైల్లో క్రంచీగా క్రిస్పీగా ఉంటుంది. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకొని అందులో కారం, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర, కట్ చేసుకున్న మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఆనియన్స్ని బాగా నొక్కుతూ టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్లో సగం శనగపిండిని కలుపుకొని అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కలుపుకోండి. పిండిని ఆనియన్స్కి జాడిస్తూ పిండి అంతా ఆనియన్స్కి పట్టేలా కలుపుకోండి. కాస్త గట్టిగా కలుపుకోండి. నేనైతే వాటర్ ఏం యాడ్ చేయడం లేదండి, ఆనియన్స్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పిండి ముద్దను తీసుకొని చేతి వేళ్ళతో ఇలా పొడి పొడిగా వేసుకోండి. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం చిన్న చిన్న ముద్దలుగా వేసుకోండి. ఆనియన్స్ వేగడానికి టైం పడుతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆనియన్స్ని వేపుకండి, ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వేపుకోండి. ఎందుకంటే బయటికి తీసినప్పుడు ఆనియన్స్ పూర్తిగా వేగిపోయినట్టు కనిపిస్తుంది. చూడండి, ఎంతో క్రిస్పీగా ఉండే ఆనియన్ పకోడీ రెడీ అయిపోయింది. ఇందులోనే కాస్త కరివేపాకు, మిర్చిని కూడా యాడ్ చేసుకొని వేపుకొని పకోడీలో వేసుకోండి. అంతే అండి, స్వీట్ షాప్ స్టైలు క్రంచీగా ఉండే క్రిస్పీగా ఉండే ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీకు గాన ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thank you for watching అండి.